శ్రీనివాసరావుని ఇక్కడికి ఇక్కడ నా దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాము. తూము శ్రీనివాసరావుని సన్మానపు కుర్చీ తీసేయండి అమ్మా, సన్మానపు కుర్చీ తీసేయండి శ్రీశైలం, సన్మానపు కుర్చీ శ్రీశైలం తీసేయండి. తర్వాత ఈ టౌన్లో చెమట కారకుండా, నొప్పించకుండా, ఒత్తిడికి లోను కాకుండా
రెండు వేల పద్నాలుగులో
మార్కాపురం పిల్లలు వచ్చిన వాళ్ళందరూ కూడా డయాస్ కాడికి రావాలమ్మా. మార్కాపురం పిల్లలు
సార్ ఎందుకు ఇంతమంది ఇచ్చేవాళ్ళు ఉంటే సరిపోదు కదా. అట్రామ్మా ఇట్రా, నువ్వు ఇట్రా, సైడ్ రా.
వెంకట పవన్ అయిపోయిందా? వెంకట
ఎక్కించుకుంటూ ఈరోజు తొమ్మిదవ సంవత్సరం వార్షికోత్సవం జరిగే దానికోసం ప్రకాశం జిల్లా తరఫున ఒంగోలులో కళ్యాణ మండపం దగ్గర ఈ మహోత్సవం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా దాదాపు రెండు వందల మంది రత్నాలు లాంటి ఐదు వందల యాభై పైన మార్కులు వచ్చిన పిల్లలందరూ కూడా మూడు వేల చొప్పున స్కాలర్షిప్లు ఇస్తూ వాళ్ళని ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్లే విధంగా చదివితే ఎలాంటి సత్కారాలు పురస్కారాలు జరుగుతాయనే ఒక వాళ్ళకి మనసుని గొప్ప స్టేటస్ కోసం వీళ్ళని అభినందిస్తూ ఈరోజు చాలా గర్వకారణం. అలానే ప్రకాశం జిల్లాలోనే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా విస్తరించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక గొప్ప ప్రణాళికతో సూపర్ సక్సెస్ అయినటువంటి కాట్వా, Ap Katwa వాళ్ళకి నా ధన్యవాదాలు. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాలు ఏకాగ్రతతో ఒక పంతంగా కసిగా పిల్లల భవిష్యత్తు కోసం కాపుల యొక్క వెనకబడిన పిల్లలు అవ్వచ్చు, చదువుకున్న పిల్లలు అవ్వచ్చు, వాళ్ళ భవిష్యత్తు కోసం పోరాటం చేస్తూ చాలా గొప్పగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ తల్లిదండ్రులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రోగ్రాం ఎలా అయితే టీచర్స్ చేయడం జరిగిందో అలానే రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో పది సంవత్సరాల నాడు స్థాపించినటువంటి జనసేన పార్టీ సంవత్సరానికి పది అడుగుల చొప్పున పెంచుకుంటూ ఈరోజు ఒక గొప్ప పార్టీగా గుర్తింపు పొంది ప్రధానమంత్రి గారి ఆశీస్సులు, ఆయన అభినందనలతో పవన్ కళ్యాణ్ గారిని మనం చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మన కాపు జాతి అలానే ప్రతి కులంతో అనుబంధంగా ఉంటూ ఒక గొప్ప మనసుతో పెద్దన్న పాత్ర పోషించి తదితర కులాలను కలుపుకొని రాబోయే ఇరవై నాలుగో సంవత్సరంలో రాబోయే ఎలక్షన్లో ఒక గొప్ప శక్తివంతమైన బలాన్ని పవన్ కళ్యాణ్ గారికి మనం రుజువు చేసి చూపించాలి. ఎందుకంటే మూడు నాలుగు పర్సెంట్ ఉన్న కులాల వాళ్ళు పార్టీలు పెట్టి మన రాష్ట్రాన్ని దోచుకునే పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమాలు తీసి ఆయన చెమటోర్చి ఒక గొప్పగా రైతులను ఆదుకోవటం అవ్వచ్చు, ఎక్కడ నష్టం జరిగింది అక్కడికి నేనున్నానని ప్రతి ఒక్కళ్ళకు కూడా ఒక ఆర్థికంగా చేయూత ఇటువంటి అది రా రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏడా జరుగుతున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆధ్వర్యంలో జనసేన పార్టీని రాబోయే రోజుల్లో మన అందరికి కూడా బాధ్యత, మన అందరి యొక్క నెత్తి మీద బాధ్యత ఉందని మీకు ఈ సభాముఖంగా ఈ మీడియా ముందు మీ అందరూ కూడా కాపు సోదరులకు, అట్లానే జన సైన్యం జనసేన పార్టీ అభిమానులకు అందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ తుగ్లక్ పరిపాలనని, రాక్షస పరిపాలనని, సైకో పరిపాలనని, ఎందుకంటే ఇవన్నీ చేతగాని ఇటువంటి ప్రభుత్వం ఇది. ఒక విద్యుత్ చూస్తూ ఉన్నాం, మనకు సవ్యమైన సరఫరా లేదు, రేట్లు విపరీతంగా పెంచడం జరిగింది. రోడ్డును జర్నీ చేయాలంటే మనం రెండు గంటలది నాలుగు గంటలు ఐదు గంటలు పట్టే టైం కేవలం. అట్లానే ప్రతి అంశంలో కూడా ఇసుక, నిత్యావసర వస్తువులు ఎట్లా మనకు కూడా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఇసుక కూలీలకు సంబంధించిన ఇష్యూ ఇవన్నింటిలో పూర్తిగా ఫెయిల్ అయింది. కాబట్టి మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతో అష్టకష్టాలు ఆంధ్ర రాష్ట్రం పట్టడం. ఆ దీనిలో మనమంతా కూడా కళ్ళు తెరుచుకొని రాబోయే రోజుల్లో ఈ సైకో ప్రభుత్వాన్ని సాగనంపే కార్యక్రమం చేసే విధంగా అందరూ కూడా రాష్ట్రంలో ముందుకు రావాలని మీ అందరికీ మీడియా
విద్యార్థులందరికీ మూడు వేల రూపాయల లెక్కన క్యాష్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా రెండు వందల ఆరు మంది విద్యార్థులకి క్యాష్ అవార్డ్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా ఆమంచి స్వాములు గారు, మంత్రి శ్రీనివాసరావు గారు, సింగరాజు మీనాకుమారి, వడా చైర్మన్ గారు హాజరయ్యారు. అలాగే అనేక మంది వక్తలందరూ ఈరోజు ఏపీ కాప్రా యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పారు. అలాగే రాష్ట్రంలో ఉన్న పేద kapu విద్యార్థులందరికీ కూడా each one catch one program ద్వారా ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులందరికీ కూడా ఆప్టా మరియు ఎన్ఆర్ఐల ద్వారా అడాప్షన్ అంటే దత్తత తీసుకొని ప్రతి విద్యార్థిని చదివించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దాదాపుగా ఈ కార్యక్రమం రేపు డిసెంబరు ఇరవై ఇరవై మూడు ఇరవై మూడవ తారీఖులో హైదరాబాద్లోని దస్పల్లా హోటల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎన్ఆర్ఐలకి వంద మంది విద్యార్థుల్ని అడాప్షన్ ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుంది. ఇది Andhra Pradesh Kapu teachers welfare association యొక్క గొప్పటల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎన్ఆర్ఐలకి వంద మంది విద్యార్థుల్ని అడాప్షన్ ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుంది. ఇది Andhra Pradesh Kapu teachers welfare association యొక్క గొప్పతనంగా, అతి గొప్ప విజయంగా మేము దీన్ని భావిస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే కాపు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరినీ ఏకతాటి మీదకి తీసుకువచ్చి వాళ్ళందరి యొక్క సమస్యలను కానీ, వాళ్ళందరి యొక్క కోరికలను కానీ మాకున్న పరిధిలో మేము తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళందరినీ ఒకే గూడు కింద తీసుకురావడం, వాళ్ళందరి యొక్క సంతోషాలని చూడగలగడం. అలాగే ఈరోజు ప్రకాశం జిల్లాలో అధ్యక్షులుగా బీసాపత్రి శ్రీనివాసరావు గారు, అలాగే సెక్రటరీగా తూము శ్రీనివాసరావు గారు, అలాగే జిల్లా ఆర్థిక కార్యదర్శిగా గంగాధరరావు గారు ఈరోజు కొత్తగా ప్రమాణ స్వీకారం చేసి ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని చాలా కన్నుల పండుగ చేసుకున్నాం. గత జిల్లా బాడీ మాదిరిగానే ఈ బాడీ కూడా చాలా నిబద్ధతతోటి, నీతితోటి, నిజాయితీతోటి పనిచేస్తుందని Andhra Pradesh Kapu teachers welfare association Prakasam జిల్లాని మరింత ముందుకు వీళ్ళకు కొత్త బాడీ తీసుకువెళ్తుందని, వీళ్ళందరికీ Andhra Pradesh Kapu teachers welfare association మాకు బ్రహ్మాండంగా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తుందని, అలాగే వాళ్ళకి మేము అభినందనలు కూడా తెలియజేస్తున్నాం.
బయటికి తీసుకొచ్చి ఇవాళ జిల్లా అధ్యక్ష స్థానంలోని రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ పదవి నుంచి పక్కగా వస్తున్నా వస్తున్నా అంటే ఈ కారణం పూర్తిగా నూటికి నూరు శాతం కొల్లా నారాయణరావు గారు ఇంట్లో కూర్చున్న బయటికి తీసుకొచ్చారు. జిల్లా మొత్తం తిప్పారు. ప్రకాశం జిల్లా మొత్తం ఎటు తిరిగారో, ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంతమంది టీచర్లు పరిచయం చేసుకున్నాము, ఎంతమంది కాపు జాతి బంధువుల్ని పరిచయం చేసుకున్నాం, వీటన్నిటికీ కారణం మాత్రం కొల్లా నారాయణ గారు. అయితే ఈ కార్యక్రమం ఇంత కరెక్ట్గా ఇంతసేపు మన వాళ్ళు చెప్పినట్టుగా సమర్థవంతంగా చేయడానికి నాకు మెయిన్ సపోర్ట్ మాత్రం మాకు దేవుడిచ్చిన బావమరిది Phanindra. Thank you Phani, thank you for every much very much, thank you for everything you have given me. Okay, thank you.
అందరికీ నమస్కారం. నా పేరు బీసాబత్తిన శ్రీనివాసరావు, ప్రకాశం జిల్లా Ap Katwa జిల్లా అధ్యక్షుడిని నేను ఈరోజే జిల్లా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
వేదిక అభివృద్ధి.
ఇప్పటి వరకు నేను సెక్రటరీగా ఉండాను.
తర్వాత మేస్త్రి వెంకటశ్రీ కళ్యాణ్ ప్రసాద్,
ఈ రోజు రెండు సంవత్సరాల కాలం నేను జిల్లా అధ్యక్షుడిగా హృదయపూర్వకంగా స్వీకరించడం జరిగింది.
మేస్త్రి వెంకట సాయి కళ్యాణ ప్రసాద్.
ఈ కాట్వా అనేటువంటిది ఉపాధ్యాయుల యొక్క, కాపు ఉపాధ్యాయుల యొక్క యూనిటీ వెల్ఫేర్ అనేటువంటి దాని మీద ఏర్పడటం జరిగింది. కాపు ఉపాధ్యాయుల వెల్ఫేర్, కాపు సంఘం యొక్క వెల్ఫేర్కి ఈ కాట్వా పనిచేస్తుంది. దానిలో భాగంగా నా శక్తి వంచన లేకుండా రెండు సంవత్సరాల కాలం కూడా కాపు ఉపాధ్యాయుల సంక్షేమం కోసం, కాపు కులం కోసం, కాపు కులం పేద విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసం నేను కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
ఇంకా పేరెంట్స్ రండి, ఓకే.
ధన్యవాదాలు.
లహరి సాయి,
శ్రీనివాసరావు, ఏపీ కాట్వా ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈరోజే బాధ్యతలు స్వీకరించాను.
లహరి సాయి,
మరి కాపు టీచర్ల మధ్య ఐక్యత సాధించడం, కాపు విద్యార్థిని విద్యార్థుల అభ్యున్నతికి కృషి చేయడం జరుగుతూ ఉంది.
తేజశ్రీ బత్తుల, బత్తుల తేజశ్రీ,
మరి అలాగే పేద కాపు విద్యార్థుల్ని ఆదుకోవడం, విద్యార్థులకు కెరీర్ పట్ల గైడెన్స్ అందించి ఉన్నత చదువులు చదువుకోవడానికి మరి అనేక రకాలుగా వారి అభివృద్ధి కోసం కృషి చేయడం జరుగుతుంది.
బత్తుల తేజశ్రీ, యశ్వంత్ సాయి, యశ్వంత్ సాయి,
అదే కాట్వా యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం కోసం మేమందరం టీమ్గా పనిచేస్తూ కాట్వాని ఇంకా ముందుకు తీసుకెళ్లి జనంలో మంచి ఆదరణ లభించేటట్లుగా చేసి పేద విద్యార్థుల్ని, ప్రతిభ ప్రతిభ కలిగిన విద్యార్థుల్ని.
పాలగిరి జస్వంత్ సాయి.